ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవిడీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు వారి యొక్క సతీమణి గారు గౌరవనీలు శ్రీమతి నారా భువనేశ్వరి గారు మన అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు స్వయంగా మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించి మన అందరితో పాటుగా ఈరోజు దీపావళి యొక్క సెలబ్రేషన్స్ని జరుపుకునేటటువంటి సన్నివేశాలు మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క ప్రగతికి అహర్నిషులు తన వంతు కృషి చేస్తూ నిరంతరం ప్రజల యొక్క శ్రేయస్సు కోసం మన అందరికీ కూడా చక్కటి పథకాలను రూపొందించి మన ముందుకు తీసుకొస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు వారి యొక్క సతీమణి గారు గౌరవనీయులు శ్రీమతి నారా భువనేశ్వరి గారిని ఫైర్ క్రాకర్స్ లాంచ్ చేయవలసిందిగా కోరుతూ సాధారణంగా ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం దయచేసి ప్రతి ఒక్కరు కూడా మేము ఈ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం యావత్ ఆంధ్రావళి అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేసేందుకు విచేసినటువంటి విజనరీ లీడర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దీపావళి సందర్భంగా మన అందరితో పాటుగా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి దీపావళి యొక్క సంబరాలను అంబరాన్ని అంటే విధంగా మన అందరితో జరుపుకునేందుకు మరి ఈ కార్యక్రమానికి విచ్చేశారు వారి యొక్క అమూల్యమైనటువంటి హస్తాలతో ఈరోజు ప్రారంభం కాబోతుంది ఫైర్ క్రాగర్స్ లాంచ్ అందరూ సిద్ధంగా ఆవలసిదిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం పెద్దలందరూ కూడా గమనించాలి దయచేసి గమనించి ప్రతి ఒక్కరు కూడా మీ మీ స్థానాల్లో కూర్చోవలసిందిగా తెలియజేస్తున్నాం దీపావళి సెలబ్రేషన్స్ 2025 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రబুতవం అందరూ కలిసి కౌంట్ చేద్దాం 3 2 1 లెట్ ఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారు నీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఫైర్ క్రాకర్స్ లాంచ్ చేయడం జరుగుతుంది అండ్ ఫాలోడ్ బై బ్లాస్ ఎవ్రీవన్ పుట్ యు హ్యాండ్స్ టుగెదర్ డియర్ లేడీస్ అండ్ జెంటిల్మెన్ మరి దీపావళి యొక్క సెలబ్రేషన్స్ ఈ రోజు మనం అందరం కలిసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ నీళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి సెలబ్రేట్ చేసుకునేటటువంటి చక్కటి అవకాశాన్ని మన అందరికీ కూడా కల్పించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అందరి యొక్క కళల్లో వెలుగు వారి యొక్క జీవితాల్లో వెలుగు మన అందరికీ కూడా చక్కటి ఆశలను కల్పిస్తూ ముఖ్యంగా చక్కటి జీవనోపాధికి మార్గాలు వేసే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాల్ని నిరంతరం కూడా రూపొందించి ప్రజల యొక్క సంక్షేమానికి అహం కూడా కృషి చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గౌరవీలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు 私たちのは、私たちのお客様は、私たちのお客様は、私たちのお客様は、私たちのお客様は、私たちのお客のお客様は、私たちのおたちのおたちのお客様は、ちのお客様は、私たちのお客様は、私たちのお客様たちのお客様は、たちのおたちのお客様は、私たちのお客様は、私たちのおのお客様は、私たちのたちのお客たち विकेट विकेट कंटेंशन पर लिखने से उसी बारे में स्पष्ट रूप से नहीं जाना चाहिए कि वन सीमित विरासत के विरासती विदालों ने जो वित्त दौड़ी आज हमारे शिकार सब लेने चले थे कि टिप्पणी करने के लिए दो प्रधान अध्यक्ष आप सभी अपना समक्ष रखो यह पति का पुरोहित बारिया सभी दोस्तों में दौड़ते है సంస్కరణతో నివారిస్తూ ముఖ్యంగా సమస్యలు లేనిటువంటి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కొనసాగుతూ కొనసాగుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ మనం ముందుకు తీసుకొచ్చే విధంగా వినూత్నమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఆఫీసులు కూడా చేస్తారు తెలంగాణ ఉత్సవ దీపోత్సవ్ రాష్ట్ర ప్రభుత్వం యావత్ ఆగ్రావళి ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తుంది ఆంధ్రప్రదేశ్ విజయవాడ ఉత్సవం సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖులో ప్రారంభమై ఈ రోజుకి పదకొండు రోజులు అందరంగ వైభవంగా ఒక పక్కన విజయవాడ ఎక్స్పోల Monica ఉన్నదేదో చైతన్యం మాట తీరు సౌజన్యం మనసులెంతో నిర్మలం శతాన చరిత్ర కళ అన్నమైన నగరం అలా మనం తిరిగి చూద్దాం

లో దీపావళి ఫెస్టివల్ షురూ